నరసరావుపేటలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో collector P Arun Babu, SP Kanchi Srinivasarao, JC మరియు ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యోగా ప్రాముఖ్యతను అధికారులు వివరించడంతో పాటు ప్రజల్లో ఆరోగ్యకరమైన అవగాహన పెంపొందించే దిశగా కీలక వ్యాఖ్యలు చేశారు. పెద్ద సంఖ్యలో ప్రజలు, విద్యార్థులు ఈ కార్యక్రమానికి హాజరై యోగా అభ్యాసంలో పాల్గొన్నారు.
అంతే.
दुनिया भर के लोगों को इस चैलेंज से जुड़ने का।
1 2 5. Slowly relax. గాలి వదిలేస్తూ పక్క నుంచి 3 4 నుంచి తిప్పాం కదా, ఇప్పుడు తలని స్ట్రైట్గా తీసుకొచ్చి ముందుకు వంచి కుడివైపు నుంచి తల పైకి తీసుకువెళ్ళాలి. అలానే ఎడమ వైపు నుంచి ముందుకు రావాలి. తలని గుండ్రంగా తిప్పండి. తల లోపల బ్రెయిన్ నుంచి వచ్చేటువంటి నర్వస్ సిస్టమ్ మొత్తం కూడా వెన్నుపూస నుంచి మెడ నుంచే కిందకి వెళ్తాయి. అవన్నీ యాక్టివేట్ అవుతాయి. ఈఎన్టీ సమస్యలు తగ్గిస్తుంది, తలనొప్పి తగ్గిస్తుంది, బద్ధకాన్ని నివారిస్తుంది. కొంచెం స్లోగా రిలాక్స్ అయ్యి చిన్నగా రెండు చేతులు పక్కన పెట్టుకుని ఒక దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి.
యోగాంధ్ర కార్యక్రమాన్ని పురస్కరించుకుని గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంలో ఏదైతే 5 లక్షల మందితో ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు చేసి ఉన్నారో దాంట్లో భాగంగానే మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది. దానికి స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా సహకరించి ఈరోజు కార్యక్రమంలో కూడా మన నరసరావుపేట ఎమ్మెల్యే గారు కూడా పాల్గొనడం జరిగింది. చాలా సందర్భాల్లో చెప్పి ఉన్నాము, అలోపతి మెడిసిన్కి మనం వెళ్ళినప్పుడు ఓన్లీ ఎక్కడైతే ఆ భాగానికి ప్రాబ్లం ఉంటుందో దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. కానీ యోగా అనేటువంటిది కాలిగోటు నుంచి తల వెంట్రుకల వరకు ఉన్నటువంటి ప్రతి రక్తనాళాన్ని కూడా అందులోకి రక్తాన్ని ప్రసరించే విధంగా చేసేటువంటి ఒక మంచి కార్యక్రమం ఇది. దీన్ని ఒక ఎక్సర్సైజ్గా కానీ భావించకుండా మానసిక ప్రశాంతత కోసం కానీ, అట్లాగే ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు బ్యాలెన్స్ ఆఫ్ మైండ్. ఈరోజు చాలామంది పిల్లలు ఇక్కడ వచ్చున్నారు. మీరందరూ కూడా రేపు ఎగ్జామినేషన్ సంబంధించి వాటికి సంబంధించి అన్నెసరీగా ఒత్తిడికి లోనైపోతున్నారు.
వాటన్నింటినీ కూడా సానుకూల దృక్పథంతో మీరు ఎదుర్కోవడానికి ఈ మానసిక ప్రశాంతత అనేటువంటి చాలా ఇంపార్టెంట్. అలాగే ఇక్కడ చాలామంది ఉద్యోగాలు ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, అలాగే జీవితాలని సాగిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఏ దశలో అయినా, ఏ వ్యక్తి అయినా, ఏ సమస్యనైనా కూడా పరిష్కరించుకునేటువంటి మార్గము, సమాజం ఆమోదించే మార్గం ఒకటిగా ఉన్నప్పుడు ఆ సమస్యకి మంచి పరిష్కారం ఉంటుంది. ఆ రీతిలో మన జీవనం సాగించాలి అని అంటే ఖచ్చితంగా యోగాని మనం అలవాటు చేసుకోవాలి. సూర్యుడిని పొద్దున లేచి చూస్తే చాలా వరకు వ్యాధుల నుంచి బయటపడతామని డాక్టర్స్ అందరూ చెప్తున్నారు. ఈరోజు పిల్లలు చాలామంది కూడా అది చేయటం లేదు. ఎర్లీ మార్నింగ్ లేచి గ్రౌండ్కి రావడం అనేటువంటిది ఒక మంచి ప్రక్రియ. అది కూడా చక్కటి వాతావరణంలో యోగాతో చేస్తే ఆ రోజంతా కూడా చాలా చక్కని వాతావరణంలో మనం అన్నీ చేసుకోగలుగుతాము. ఇది మన ప్రక్రియ. మనము ప్రపంచానికి అందించినటువంటి అద్భుతమైనటువంటి జీవిత విధానమే యోగా. ఈరోజు ప్రపంచ దేశాలందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన ఋషుల దగ్గర కానీ మన